హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ బనానా కేక్ చేశానండి. సూపర్ టేస్టీగా, స్పాంజీగా, సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇంట్లోనే హెల్తీగా, ఈజీగా చేసేసుకోండి. సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా ఒక ఇలాగ మందంగా ఉన్న గిన్నెని తీసేసుకొని ఇందులోకి ఆయిల్ కానీ మీరు నెయ్యిని కానీ వేసేసుకొని ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీరు ఇలా చేసుకోలేను అన్నప్పుడు మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా బటర్ పేపర్ కూడా వేసేసుకోండి. ఇలాగ మొత్తం పొడిపిండి కూడా వేసేసుకొని ఇలాగ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసేసుకోవాలి. అది బాగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక టీ గ్లాసు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు నెయ్యిని కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను. ఇక్కడ వెనిలా లైసెన్స్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 2 ఎగ్గులు కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఎగ్గును కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ అదే టీ గ్లాస్ తోటి ఇప్పుడు పాలను కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకుందాం ఒక్కసారి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ముప్పావు కప్పు గోధుమ పిండిని కానీ వేసేసుకొని అందులోకి ఇప్పుడు బేకింగ్ పౌడరు ఒక ముప్పావు టేబుల్ స్పూన్, అదే టీ స్పూన్ అండి, సారీ, ముప్పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసేసుకొని అలాగే హాఫ్ టీ స్పూను ఇప్పుడు బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలాగా మనము విస్కర్ తోటి మొత్తం ఇలాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు బనానాల్ని ఇవిలాగా మొత్తం తీసేసుకొని ఇక్కడ మీరు పండిపోయిన బనానాలనే తీసేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఉండలు లేకుండా ఇలాగ మనం ఆల్రెడీ మిక్స్ చేసేసుకున్న గోధుమ పిండిలోకి వేసేసుకొని విస్కర్ తోటి ఒక్కసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా మిక్సీ పట్టేసుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని మొత్తం ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం టైట్గానే ఉంటుంది, కానీ ఒకే డైరెక్షన్లోనే తిప్పడానికి ట్రై చేయండి.
చూడండి, ఇలాగా మొత్తం బాగా మెత్తగా అయ్యేలాగా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, ఇలాగ బాగా మిక్స్ చేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే కేక్ అంతా బాగా బేక్ అవుతుంది. చూడండి, మనం ముందుగా వేసుకున్నటువంటి ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. మొత్తం మిశ్రమాన్ని మొత్తం ఇలాగ వేసేసుకొని ఒక్కసారి ఇలాగ ట్యాప్ చేయండి. ఒకవేళ బబుల్స్ అలాంటివి ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను పైన పంకిన్ సీడ్స్ అలాగే దోసకాయ గింజలు ఉంటాయి కదా, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మొత్తం ఇలాగా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఓవెన్లో 160 డిగ్రీస్ దగ్గర 45 మినిట్స్ బేక్ చేయాలి ఫ్రెండ్స్. ఆ క్లిప్ అయితే ఇక్కడ మిస్ అయ్యింది. ఇక్కడ చూడండి, కేక్ అయితే ఎంత బాగా బేక్ అయిందంటే అంత బాగున్నది. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఆ రోజు మా అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తిన్నది. మా అమ్మాయి స్వీట్ చాలా తక్కువ తింటుంది, కానీ ఈ కేక్ ఇచ్చిన తర్వాత ఇంకా కావాలని ఏడుపు పెట్టుకున్నది. అంత టేస్టీగా ఉన్నది. చూడండి, ఇలాగ ముక్కలుగా కట్ చేసేసుకొని తినేసేయడమే. సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలాగ స్పాంజీ లాగా మీకు కూడా కావాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. అలాగే మీ ఇంట్లో వాళ్ళు మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.